హ్మ్. హ్మ్. నమస్తే అండి.
ఆ! చెప్పండి.
ఆ! రోజు ఎన్ని చీరలు నేస్తారండి ఇట్లా?
రెండు రోజులకి ఒక చీర అయిద్దండి.
రెండు రోజులకి ఒక చీర.
ఆ!
ఆహా! మొత్తం ఈ లైన్ మొత్తం ఎన్ని చీరలు నేయగలరు మీరు? మొత్తం సెట్ మొత్తం ఎన్ని చీరలు వస్తాయి దీని మీద?
ఈ దీనికి ఐదు చీరలొస్తాయండి.
ఐదు చీరలండి. ఐదు చీరలు ఒక వారం రోజులు పట్టుద్దా సుమారుగా నేయటం?
పది రోజులు.
పది రోజులు పట్టుద్దండి.
ఆ!
ఆహా! పది రోజులు కష్టపడతారు.
ఆ!
ఈ పది రోజులు కష్టపడిన దానికి మొత్తం మీద ఎంత గిట్టుబాటు అవుద్దండి మీకు కూలీ?
మాకు పడేది రోజుకొచ్చేసి ఒక మూడొందలు పడిద్దండి.
అంతే మూడు వందలు సగటున మూడు వందలు పడుద్ది.
ఆ! అంతే.
మూడు వందలకి పొద్దున్న సాయంత్రం చేస్తా.
అది గూడా మళ్ళీ వాతావరణం సహకరిత్తేనే.
ఆ!
మాకు మల్ల గిల్లన్ని అన్నీ అడ్డాలొత్తా ఉంటాయి. వాతావరణం బాగుంటేనే అది.
వానలు పడితే మళ్ళీ ఇబ్బందే మీకు.
ఆ! వానలు పడితే ఆ!
వానలు పడకుండా ఉండాలి. పడితే ఈ మగ్గం కదలదు.
ఇగ మెత్తగా మెతకొచ్చేసిద్ది.
మెతకొచ్చి చేయడానికి అవకాశం ఉండదు.
ఆ!
హ్మ్. ఈ పోగులు ఇవన్నీ అదే కదా!
ఆ!
హుహు.
అది.
ఏమన్నా గవర్నమెంట్ నుంచి పింఛన్ ఏమన్నా వస్తుందండి మీకు?
ఆ! లేదండి. ఇంకా పింఛను
లేదా? అదే చేనేత పింఛన్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటిస్తుంది చెప్తున్నారు.
ఆ! అది వయసు బట్టి కదా!
ఆ!
ఆహ్, పెద్దవాళ్ళకొస్తుంది.
పెద్దవాళ్ళకి వస్తుంది.
ఆ!
ఆ! అలా కాకుండా మీకు లోన్ సదుపాయం ఏమైనా చేశారండి? గవర్నమెంట్ వారు ఏమన్నా లోన్ ఏమన్నా? మీరు నేస్తా ఉంటారు కదా!
లేదండి. లేదు లేదండి.
ఆహా! అంటే అలా చేసి షావుకారు గారికి ఇస్తారు మీరు.
ఆ! అంతే. అది.
ఇంత చేసినందుకు ఇంత కూలిపాటు మీకు వచ్చుద్ది.
అంతే. అంతే.
అంతేగాని షావుకారు దగ్గరికే ఉంటాయి.
ఆ!
ఇది మంగళగిరి పట్టు అండి ఇది.
ఆ! మంగళగిరి పట్టండి.
హుహు. గతంలో ఇట్లా గుంటలాగా ఉండి మగ్గంలో నేసేవాళ్ళు కదా!
అవునండి.
ఆ మొగ్గానికి ఇప్పుడు ఈ మొగ్గానికి తేడా ఏందండి?
అది వానాకాలం వాటరొచ్చేసిద్ది.
ఆ!
దీనికేంటంటే పైనే ఉండిద్ది కాబట్టి కాస్త ఇబ్బంది లేకుండా ఉంది.
ఆ! హ్మ్. కొద్దిగా వెసులుబాటుగా ఉంది చేయటానికి కొంచెం ఇది.
ఆ! దాని గుంట మగ్గం మీద కొద్దిగా ఇది.
దాంట్లో ఏంటంటే కొద్దిగా దోమలు రావడం ఇలా ఉండేవి. కొద్దిగా అవకాశం ఇబ్బంది ఉండదు.
ఆ! ముందు ఆహ్, వానాకాలం వాటరొచ్చేస్తాయి గుంట మగ్గాలు.
అవును. గుంట్లో వాటర్ నిండిపోతే నేయటం ఇబ్బంది కాబట్టి యాతన పడేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు ఇలా చేయటం వల్ల.
ఆ!
ఈ ఏరియాలో ఇట్లానే ఉంటాయండి మొగ్గాలన్నీ? మామూలు గుంట మొగ్గాలు కూడా ఉంటాయా?
ఆ! ఉన్నాయండి. గుంట మగ్గాలు కూడా చాలా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి.
ఆ!
సుమారుగా ఈ మంగళగిరి మొత్తం మీద ఎన్ని మొగ్గాలు ఉంటాయండి?
ఏం మరి నాకు అంతగా అంచనా లేదు తెలీదండి.
తెలియదంటారా? ఆహా! హ్మ్. ఏదైనా గవర్నమెంట్ మిమ్మల్ని ఆదుకోవాలి. ఏదో లోన్ లాంటివి ఇచ్చి ఏదైనా పథకాల ద్వారా.
ఆ! హ్మ్.
రేషన్ కార్డు పెట్టుకున్నారండి?
ఆ! రేషన్ కార్డుందండి.
ఆ! గవర్నమెంట్ పథకాలు పెడుతున్నామని చెప్తున్నారులేండి.
ఆ!
కొంతకాలం తర్వాత చేనేత కార్మికుడికి మేము సహాయం చేస్తాం అంటున్నారు. అప్పుడు మీరు పథకాలు పెట్టుకోండి.
ఆ!
అవకాశం ఉంటే మీకు లబ్ధి చేకూరుద్ది.
ఆ!
ఇవన్నీ మొగ్గాల షెడ్లు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కళ్ళు నేస్తూ ఉంటారు. ఇవి మీరు చూస్తుంది మొగ్గాల షెడ్లు.
చేతులు లేని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి ఓకే.
ఏమండి మగ్గం గురించి చెప్తారా మీరు? చెప్పండి.
చాలా ఈ పరిశ్రమ
ఎన్నాళ్ళు చేస్తున్నారండి మీరు మగ్గం మీద?
మేము నా వయసు ముప్పై ఎనిమిది. నేను అడుగురా
చెప్పండి. మీరు ఈ మగ్గం మీద ఎన్నాళ్ళు చేస్తున్నారు?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
పద్దెనిమిది సంవత్సరాలు చేస్తున్నారు.
అప్పుడు పది సంవత్సరాల క్రితం కాటన్ కాటను బాగా మజూర్లు తక్కువ, బయట నిత్యావసర సరుకులు కూడా తక్కువేలేండి. అప్పుడే రూపాయి మిగిలింది, కానీ ఇప్పుడు రూపాయి మిగలట్లా. అప్పుడు రెండు వేలు ఇచ్చిన మజూరు ఇవాళ నాలుగు వేలు అయినా సాల్తలా.
ధరలు పెరిగినాయి అంటారు.
ధరలు బాగా పెరిగినాయి, దళారీ వ్యవస్థ ఎక్కువ ఉంది.
కరెంటు మీరు కష్టపడతామే కానీ సరైన గిట్టుబాటు రావట్లా.
రైతుకి గిట్టుబాటు గిట్టుబాటు ధర అయితే లేదు. అయాల రెండు వేలు మజూరు ఇవాళ నాలుగు వేలు అయింది. అయాల రెండు వందల రూపాయల సరుకులు ఇవాళ ఐదు వందల రూపాయలు అయింది. వెళ్తుందంటే కేవలం రైతుల దగ్గరే కాదు, దళారీ వ్యవస్థ ఉంది అన్నింటిలో. ఆ దళారీ వ్యవస్థ నిర్మూలన అవ్వాలి. పెట్టుబడిదారీ విధానమే కదా అది.
అవును.
మరి దానికి వేతనం వేతనం ఉంటుంది, వేతనం ఉండే చాలతలా.
మీకు శ్రమకు తగ్గ వేతనం ధర అట్లా దొరకట్లా.
బయట పెరిగే ధరగా లేదు.
పెరిగే ధరలకి అనుగుణంగా లేదు వేతనం.
ఇంటి అద్దెలు పెరుగుతాయి, కర కరెంటు బిల్లు మరి మూడు వందలు వచ్చేది ఇలా పన్నెండు వందలు.
ధరలు పెరగటం వల్ల. అవును.
నేను కూడా కడుతున్నా పన్నెండు వందలు. మరి మాదిగా మాలా వీళ్ళకి ఉచితంగా ఇస్తున్నాం కరెంటు అది ఇది అని అంటున్నారు. వాళ్ళ భారం మా మీద పడుతుందా అని మాకు డౌట్ కూడా వస్తుంది.
అదేలేండి.
మరి ఏదైంది అయోమయ పరిస్థితిలో ఉన్నాము. మరి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇంకా
మీరు మామూలుగా ఈ నాయకుల దగ్గరకు వెళ్ళి ఏమన్నా అర్జీలు ఇచ్చారండి? మామూలుగా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఉన్నారు ఇక్కడ.
అర్జీలు ఒకసారి వాళ్ళకి ఇంకా ఇవ్వలేదండి. వాళ్ళ పరి వాళ్ళు పరిపాలన వాళ్ళ పరిపాలన ఇప్పుడే కదా బిగిను, మరి ఇక తెలియజేద్దాం అనుకుంటున్నాము.
మీ సమస్యలు ఎప్పుడన్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా? ఒకసారి మామూలుగా మీ కార్మికులందరూ కలిసి ఆయన కలిసినట్లయితే.
అందరూ అంటే అందరు రాదు, మేము ఒక టీకి వెళ్ళాలంటారు. ఈ రకాల భాషల్లో ఉండదు.
అదేలేండి అదేలేండి.
ఓ పది మందికే వెళ్తే అదొక లెక్క వేరు.
అదేలేండి. అలా చేస్తే కొద్దిగా మీ ఇబ్బందులు తొలగుతాయి.
జనం తొలుగుతాయి.
అవును.
ఇప్పుడు అంతా వెళ్ళపోయినా ఎవరికాళ్ళు వెళ్ళినా ఆ పవన్ కళ్యాణ్ గారు మరి సమస్యలు పరిష్కారం చేస్తున్నాను చేస్తున్నాను అంటున్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారు. అవును.
మరీ మన గొంతుమ్మ కొలుసులు అయితే ఎవరూ తీరలేరు.
అదేలేండి.
మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాము. ఓ పది మందిగా వస్తే వెళ్ళగలం, లేదా ఒక్కనైనా వెళ్ళగలను.
అవును.
విషయం మొత్తం తెలుసు కాబట్టి నాకు.
ఏదైనా ఇప్పుడు వేతనాలు ఇప్పుడు ఐదు చీరలు నేస్తారనుకోండి, సుమారుగా ఎంత వస్తాయండి మీకు?
ఐదు చీరలకి చీరకి ఏడు వందలు ఏడు వందలు వస్తాయి.
చీరకి ఏడు వందలు వస్తాయండి.
రెండు రెండు వందలు రెండు రెండు రోజులు పట్టిద్ది.
ఏ వచ్చినా సరే మీకు చాలట్లా ధరల వల్ల.
ఆహ్, సంవత్సరం మొత్తం లెక్కేసుకుంటే రెండు వందల రూపాయలు వస్తది రోజుకి.
ఉమ్. ఉమ్.
మరి ఇంట్లో ఇద్దరు పిల్లలు, భార్య లెక్కేసుకున్నా ఇయాల అన్నీ కలిపి కావాలన్నా ఆహ్, ఐదు వందలు కావాలి.
కష్టమవుతుంది. అవును. ఉమ్.
ఇక మరి ఐదు వందలంటే ఈ వచ్చేది రెండు వందలు సంవత్సరం మొత్తం లెక్కేసుకుంటే.
ఉమ్. ఉమ్.
కరెంటు బిల్లులు తగ్గవు, ఇంటి అద్దెలు తగ్గవు.
అవును.
మరి వచ్చే ఆదాయం చూస్తే రెండు వందలు.
ఉమ్.
ఆ రెండు వందల వేతనం చేయలేక ఈ ఊరు కూడా వదిలి వెళ్ళిపోయేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు కొంచెం తగ్గారు వెళ్ళటం.
అదేలేండి.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కొద్ది కొద్ది తగ్గి పనులు చేస్తున్నారు.
ఉమ్.
దానివల్ల ఒక రూపాయి ఆదాయం వస్తే ఇంకో వంద వచ్చిద్ది.
ఉమ్. అది.
ఐదు వందలు కావాల్సిందే.
ఉమ్. ఏదైనా మీకు సరిపట్టల్లా.
సరిపోవట్లా ఈ లేత వయసులకి.
నేస్తున్నారు, కష్టపడుతున్నారు కానీ పొద్దున్న సాయంత్రం కష్టపడుతున్నారు కానీ మీకు తగ్గట్టుగా వేతనం అందట్లా.
సరే, ఏదన్నా టాపీ పనులకి వెళ్దాం, ఆరు వందలు ఏడు వందలు వస్తాయని అనుకున్నాం అనుకో, అది ఒక రోజు చేస్తే రెండు రోజులు చేయలేం.
ఉమ్. ఉమ్. ఆ.
దీనికి అలవాటు పడి ఆ బరువు పని చేయలేము, వేరే పనికి వెళ్ళలేము.
ఉమ్. వేరే పనులకి వెళ్ళలేకపోతున్నారు. ఉమ్.
ఏదన్నా కంపెనీకి వెళ్దామా, అది కూడా నైట్లు ఉంటాయి.
ఉమ్. ఏదైనా చిన్నప్పటి నుంచి అలవాటు పడ్డారు కానీ వేరే పనికి వెళ్ళలేకపోతున్నారు.
వెళ్ళలేకపోతున్నాం.
ఉమ్.
రాను రాను మరి ఏదో మా తర్వాత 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 అయినా
అదే మీ తరం చేశారు కానీ మీ పిల్లలు కానీ వాళ్ళు ఈ ఫీల్డ్ నమ్ముకోవట్లా, ఎందుకంటే అవకాశం లేదు కాబట్టి రావట్లా, వేరే పనులకి వెళ్ళిపోతున్నారు.
నమ్ముకోవట్లా. ఈ ప ఈ ప ఈ పనుల్లో కూడా రావట్లా, వేరే పనులకి వెళ్ళిపోతున్నారు.
ఆ.
ఈ వృత్తి రాను రాను ఏమైద్దో అర్థం కావట్లేదు.
అది. ఉమ్.
గుంట మగ్గంకి వెళ్ళిపోదాం.
చూద్దాం.